Andhra Pradesh Union of Working Journalist A P U W J అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను tenali నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద వికలాంగులకు, నిరాశ్రయులకు, పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వం సొసైటీల మధ్య ముఖ్య భూమికను జర్నలిస్టులు నిర్వహిస్తూ సమాజ ప్రగతికి కృషి చేసిన ఎందరో జర్నలిస్టులు ఏపీయూడబ్ల్యూజేలో ఉన్నారని అరవై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా జర్నలిస్టులు పేర్కొన్నారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీశైల భక్త బృంద సేవా సమితి కేంద్రం వద్ద వికలాంగులకు, నిరాశ్రయులకు, పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అరవై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని తాము నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని జర్నలిస్టులు పేర్కొన్నారు. అలాగే జర్నలిస్టుల సమస్యల్ని కూడా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు చందు సుబ్బారావు, గోపిచంద్, ఎస్ సాయి, డి సాయినాథ్, శరత్, రమేష్, స్వామి, అనిల్, నరసింహ, దుర్గా, కిరణ్ కుమార్, శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి నిర్వాహకులు కుర్ర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Andhra Pradesh Union of Working Journalist Association అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా tenali నియోజకవర్గ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు సేవా కార్యక్రమాల ద్వారా మన అసోసియేషన్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అట్లాగే గత అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఏపీయూడబ్ల్యూజే ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టు సమస్యల పరిష్కారానికి కూడా అనేక పోరాటాలు చేసింది. జర్నలిస్టు సమస్యల పరిష్కారానికి కూడా ఏపీయూడబ్ల్యూజే కృషి చేసింది. ఈరోజు సేవా కార్యక్రమాల ద్వారా అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన ఆ యూనియన్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున ముందుగా ఏపీడబ్ల్యూజే సంస్థ వారి అరవై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముందుగా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మరి పెద్దలకు, మరి మిత్రులకు, మీడియా మిత్రులకు, మరి ఎలక్ట్రానిక్ అండ్ మరి ప్రింట్ మీడియాలో వర్క్ చేస్తున్న మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందుకు వచ్చి ఒక పాత్రికేయ రంగంలో ఉంటూ ప్రజలకు, ప్రభుత్వాలకి వారధిగా ఉండి వీళ్ళు ఎన్నో కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటారు వెనకమాల. మరి ఇటువంటి ఇటువంటి వ్యక్తులు కూడా మరి ప్రజల్లో భాగం అవడానికి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయడం వారికి ప్రత్యేకంగా మా యొక్క సేవా సమితి తరఫున ప్రత్యేక.